చూస్తూ డిస్కస్ చేస్తూ ఉంటాం బట్ ఒక్కసారి ఫిజికల్గా కూడా ప్రతి మున్సిపాలిటీలో మీటింగ్ పెట్టాలని నేను అనుకున్నాను సో ఫిజికల్ అయిపోయింది నిజామాబాద్ కార్పొరేషన్ అయిపోయింది ఈరోజు ఆర్మూరు లోపల మనము డీటెయిల్గా డిస్కస్ చేస్తున్నాం వీటికి ఒకసారి మీ ఏరియా అవుతుందా

అక్కడ నుండే వాళ్ళు వీక్ ఒకసారి అబ్జర్వ్ చేస్తున్నాడంటే మనం రోజు కూడా ఒకసారి మానిటర్ చేసుకోవాలి ఆల్మోస్ట్ ఎవ్రీ వీక్ స్టేట్ లెవెల్ లోపల ఇందిరా మహిళలకు సంబంధించి రివ్యూ జరుగుతుంది

ఎస్ఎఫ్ దానికి కడితే అవుతుంది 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 ఎందుకు కావచ్చు ఎనభై మంది కట్టుకున్నారు ఆల్రెడీ మేస్త్రీ ముందుకు మరి ఎందుకు రాదు మేస్త్రీకి గంప గుప్తగా చెప్పద్దు మెటీరియల్ తెచ్చుకోవాలి సామాన్చించుకోవాలి తెచ్చుకొని కట్టి తันకే మాట్లాడుకోవాలి ఇట్లా నావుతాం పడెంటిలు గుకు మేస్త్రీ దగ్గర ఇన్ని సార్లు నువ్వు కా ఓచసి ఎన్ని సార్లు వచ్చండి ఎన్ని సార్లు రావట్లేదు angiogenesis సర్ ఇట్లా నా వచ్చారు రెడీ చేస్తాం అన్న నన్ను ఈరోజు మీకు ప్రొఫెసర్